రోజు బైబిల్ చదువు, కానీ ఎలా చదువుతున్నావు అన్నదే ప్రాముఖ్యం. ఎన్ని పేజీలు కంప్లీట్ చేస్తావు, ఎన్ని అధ్యాయాలు కంప్లీట్ చేస్తావు, సంవత్సరానికి ఎన్నిసార్లు చదివావు అన్నది ప్రాముఖ్యం కాదు. ఎన్నిసార్లు కంప్లీట్ చేశావు అని దేవుడు అడగడు. నువ్వు చదివింది ఒక్క వర్డ్ అయినా దాని నుండి నువ్వు ఎంత సత్యాన్ని తెలుసుకున్నావు, దాని నుండి దేవుడు నీతో ఏం మాట్లాడాడు, దాని నుండి నువ్వు నేర్చుకున్నది ఏంటి, నువ్వు చదివిన వర్డ్ ద్వారా నీలో ఎంత మార్పు కలిగింది అన్నదే ప్రాముఖ్యం. నువ్వు చదువుతున్న వాక్యం ఒక్కొక్క వర్డ్ ఒక్కొక్క జీవితాన్ని మార్చగలిగే శక్తి గలది. ఇలాంటి పరిశుద్ధ గ్రంథం ఎంత నిబద్ధతతో చదవాలి, మరి నువ్వు ఎలా చదువుతున్నావు? బైబుల్ కంప్లీట్ చేస్తే వచ్చే ఆశీర్వాదం కన్నా బైబుల్ చదువుతున్నప్పుడు ఒక్కొక్క పదాన్ని ధ్యానిస్తూ చదివితే ఆ వాక్యము ద్వారా మనకు తెలియజేయబడిన మర్మము గొప్పది. అది మన జీవితానికి ఆశీర్వాదం. కంప్లీట్ చేస్తే వచ్చే ఆశీర్వాదం కన్నా మనం అర్థం చేసుకుని చదివిన ఆశీర్వాదం గొప్పది. బైబిల్ కంప్లీట్ చేస్తే వచ్చే గిఫ్ట్స్ కోసం, బైబిల్ కంప్లీట్ చేస్తే వచ్చే పేరు కోసం, బైబిల్ ఎన్నిసార్లు చదివాను అన్న గొప్పతనం కోసం కాదు బైబిల్ చదవడం. బైబిల్ చదివితే నీ జీవితం ఎంత గొప్పగా మారింది అన్నది ఈ ప్రపంచానికి చూపించు. బైబిల్ నాకు పూర్తిగా తెలుసు అని చెప్పడం క్రైస్తవ్యం కాదు. ఆ బైబిల్ నీ జీవితాన్ని ఎంత గొప్పగా మార్చింది అని తెలియజేయడమే నిజమైన క్రైస్తవ్యం. బైబిల్ చదువుతున్నావు అంటే నీ జీవితం మారుతుంది అని అర్థం చేసుకో. అలాంటి బైబిల్ను శ్రద్ధతో, ఓపికతో, విశ్వాసముతో, ప్రార్థనాపూర్వకముగా, వినయముతో చదివితే నిజముగా నీ జీవితం మారిపోతుంది. బైబిల్లోని సత్యం నీకు అర్థమవుతుంది. బైబిల్ చదివితే ఆసక్తితో చదవాలి. దానిలోని విషయాలు తెలుసుకోవాలన్న ఆసక్తితో చదివితే నీ జీవితం పూర్తిగా మారిపోతుంది. ఒక నపుంసకుడు ఆసక్తితో బైబిల్ చదివాడు. యెషయా గ్రంథాన్ని చదివి దానిలోని వివరణ తెలుసుకుని తన జీవితాన్ని మార్చుకున్నాడు. వాక్యాన్ని చదివేటప్పుడు ధ్యానించడం చాలా ప్రాముఖ్యమైనది. మనం ఆహారం తినడం ప్రాముఖ్యం కాదు, దానిని నమిలి నమిలి తింటేనే దాని శక్తి, దాని రుచి మనకు తెలుస్తుంది. దేవుని వాక్యం కూడా అంతే. చదివేటప్పుడు ధ్యానించి చదివితేనే దానిలోని సత్యం, దానిలోని మర్మం దేవుడు నీకు బయలుపరుస్తాడు. దేవుని వాక్యం తెలియజేస్తుంది. వాక్యాన్ని ధ్యానించి చదివేవారు ఎలా ఉంటారంట? నీటి కాలువల వారన నాటబడిన మొక్కలాగా ఉంటారు. వాక్యాన్ని ధ్యానించి చదవడం ద్వారా నీలో ఉన్న నిర్జీవ క్రియలన్నీ పోయి ఉజ్జీవం కలుగుతుంది. నీ హృదయం దేవుని ఆత్మతో ఉప్పొంగుతుంది. నీ జీవితం వాడిపోయినట్టుగా ఉండదు. ఎన్ని అవరోధాలు ఎదురైనా వాక్యాన్ని బట్టి నీ జీవితం ఆకువాడక ఫలమిచ్చు చెట్టు వలె ఆశీర్వాదపు కొమ్మలాగా ఉంటావు.